మనం సూక్ష్మంగా పరిశీలిస్తే వ్యాస భగవానుడేమో వేద విభజన చేసి వేదాలు బహుళ ప్రచారం చేయడం కోసం భూలోకంలో అవతరించాడు. అందుకే ఆయన వేద విభజన చేసిన తర్వాత పురాణాలు కూడా రాశాడు. వేదంలో ఉన్నటువంటి ధర్మాలన్నీ కూడా సామాన్య జనానీకానికి అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతోనే ఆయన 18 పురాణాలు, వీటినే అష్టాదశ పురాణాలు అని అంటారు. ఆ పురాణాలు కూడా రాశాడు కథల రూపంలో. కథ కనుక చెప్పినట్టయితే సామాన్య మానవుడికి డబ్బును చేరుతుంది. అందుకని కథల రూపంలో వాటిని ప్రచారం చేశాడు. ఇక ఈ శంకర భగవత్పాదుల వారు ఈయనేం చేశాడు? ఉన్నటువంటి మతాలను అన్నింటినీ కూడా ఒక ఘాట్లో పెట్టడానికి ప్రయత్నం చేశాడు. దానికి శంకర విజయం అనే పేరుతో కాశ్మీర్ దగ్గర నుంచి కన్యాకుమారి దాకా 3 సార్లు పాదయాత్ర చేశాడు ఆ రోజుల్లో. సామాన్యమైన విషయం కాదు. భిన్నమైన మతాలు వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళతో వాదనకి దిగాడు. వాదనలో వాళ్ళందరినీ ఓడించాడు. ఆ రోజుల్లో ఉన్నటువంటి సూత్రం ఏమిటి అంటే, ఇలా వాదన జరిగినప్పుడు ఓడిపోయినటువంటి వాళ్ళు గెలిచిన వాళ్ళకి దాసోహం అనాలి, వాళ్ళని ఒప్పుకోవాలి, వాళ్ళ గొప్పతనాన్ని ఒప్పుకోవాలి, వాళ్ళతో పాటే ప్రచారం చేయాలి. అలా భిన్నమైన మతాలు, పాంచరాత్రులు, వైష్ణవులు, శైవులు, శాక్తేయులు వీళ్ళందరినీ కూడా ఓడించాడు. అందరినీ ఓడించి వాళ్ళందరినీ కూడా తన యొక్క సూత్రాలు ఒప్పుకునేట్టుగా చేసుకున్నాడు. శంకరుడు చెప్పింది ఏమిటి అంటే అద్వైత సిద్ధాంతము. ఏమిటి అద్వైతం? నా ప్లస్ ద్వైతము, రెండు లేనటువంటిది అది అద్వైతము అంటే. లోకంలో ఉన్నది ఒక్కటే, చరాచర జగత్తులోనూ ఉన్నటువంటి తత్వం ఏమిటి అంటే ఒక్కటే, అదే పరబ్రహ్మతత్వము. నువ్వు లేదు, నేను లేను, ఈ చరాచర జగత్ ఏదీ లేదు, దృశ్యమానమైనటువంటి ఈ జగత్తంతా కూడా పరమేశ్వర స్వరూపమే. నీ కంటికి కనిపించే నదీ నదాలు, అడవులు, కొండలు, ఎడార్లు, ప్రాణమున్నవి, ప్రాణం లేనివి, చలనమున్నవి, చలనం లేనివి, కంటికి కనిపించేవి, కంటికి కనిపించనివి అన్నీ కూడా పరమేశ్వర స్వరూపమే, పరబ్రహ్మ స్వరూపమే. అంతకు మించి ఇంకా ఏది లేదు అనే విషయాన్ని ప్రచారం చేశాడు. దాన్నే అద్వైత సిద్ధాంతము అన్నారు.